పెద్దపల్లి ప్రభుత్వ దావఖానాలో అరుదైన శస్త్రచికిత్స. పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పూర్తిస్థాయి ల్యాబ్ ఏర్పాటు చేయడంతో ఈరోజు అపెండెక్స్ నొప్పితో బాధపడుతూ వచ్చిన మహిళకు లాప్రోస్కోపీ ద్వారా అపెండెక్స్ ఆపరేషన్ సక్సెస్ చేసిన ప్రభుత్వ వైద్యులు. ఈ సందర్భంగా పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ మాట్లాడుతూ, గత 15 రోజుల క్రితం జిల్లా కలెక్టర్ ప్రారంభించిన ల్యాబ్ సౌకర్యంతో ఈరోజు పెద్దపల్లి జిల్లాలో మొట్టమొదటి లాప్రోస్కోప్ సర్జరీని విజయవంతంగా పూర్తి చేశామని ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీధర్ అన్నారు.
నా సిస్టర్కి అపెండిక్స్ ప్రాబ్లం ఉండే. అక్కడ మనం ప్రైవేట్లో వెళ్తే ప్రాబ్లం సిచ్యువేషన్స్ ఫెసిలిటీస్ కూడా ఎక్కువ ఏం అనిపించలేదు. సో ఇక్కడ గవర్నమెంట్లో మనకు లాప్రోస్కోపిక్ అనేది ఫెసిలిటీస్ ఉండే కనుక్కొని చేయించాను, సక్సెస్ఫుల్గా అయింది. సో ఇప్పుడు ఏమైనా మనకు లాప్రోస్కోపిక్ చేయించుకోవాలనుకుంటే మనం ఇక్కడ వచ్చి చేయించుకోవచ్చు. ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మనకు అవైలబుల్ ఉన్నది, సర్వీస్ చేసుకోవచ్చు. బయటికి వెళ్తే ప్రైవేట్లో ఆల్మోస్ట్ ఒక 50,000 వరకు ఖర్చు వస్తుంది. సో మనం ఇక్కడ ఉంది కాబట్టి మనం సేవలు మనం వినియోగించుకోవాలి.
మీరు ప్రైవేట్ ఎక్కడికి వెళ్ళారు? ప్రాబ్లం
కరీంనగర్ అక్కడ ప్రైవేట్లో తెలుసుకున్నాను. సో అక్కడ ఫెసిలిటీస్ నాకు సాటిస్ఫైడ్ అనిపించలేదు. సో ఇక్కడ తెలుసుకున్నాను, ఇక్కడ ఓకే ఉంది అంటే నేను ఇక్కడ ప్రాసెస్ చేయించాను.
అంటే ప్రైవేట్ హాస్పిటల్లో బాగుంది అంటున్నారు.
బెటర్ బెటర్
బాగా చెప్పండి.
బాగానే ఉన్నది, ఫెసిలిటీస్ బాగుంది.
ఒక ల్యాబ్ అపెండిక్స్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. మనకు ఒక 15 డేస్ బ్యాక్ IOCL వాళ్ళ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మనకు ఒక ల్యాబ్, కంప్లీట్ ల్యాబ్ సెట్ అనేది ఇవ్వడం జరిగింది. సో నిన్న ఒక లోకల్ మహిళ మనకు అపెండిక్స్తో బాధపడుతూ అప్రోచ్ అవ్వడం, వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు, మనకు హాస్పిటల్కి మంచి సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు. సో వాళ్ళ గురించి అని మనం డాక్టర్ అమర్ సింహారెడ్డి అని ఫేమస్ లాప్రోస్కోపిక్ సర్జన్ సార్, ఆయన పిలిపించి ఈరోజు సర్జరీ నిర్వహించడం జరిగింది. అండ్ పేషెంట్ సేఫ్గా ఉంది. ఇది ఫస్ట్ లాప్రోస్కోపిక్ సర్జరీ మన పెద్దపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో. అండ్ ఇట్లాంటి సేవలు మేము ఇక్కడి నుంచి కంటిన్యూ చేస్తాము. పూర్ పేషెంట్స్ ఎవరైనా కూడా అప్రోచ్ అయ్యి ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే బెటర్, వాళ్ళ సర్వీసెస్ వినియోగించుకోవాలని కోరుతున్నాం.
సార్ ఎక్కడ?
సార్ చాలా హాస్పిటల్స్లో చేస్తారు sir, very well experienced
Government hospital, Karimnagar government hospital. అంటే మనకు ఎట్లా వస్తుంది?
sir. నమస్కారం.